బాలీవుడ్ అంటేనే ఫెయిల్యూర్స్, ఫ్లాప్లు, డిజాస్టర్లకు అడ్డాగా మారింది. అలాంటి బాలీవుడ్ ని యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కాపాడబోతున్నాడు. కానీ బ్రహ్మాస్త్ర రూపంలో ఇప్పుడు ప్రభాస్ కి ఒక చిక్కు ప్రశ్న ఎదురవుతోంది. ఆమిర్ ఖాన్ ఉన్నా సరే బాలీవుడ్ ఎందుకో భయపడుతోంది.
ఆదిపురుష్ వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ అన్నారు. ఓం రౌత్ మేకింగ్ లో 3Dలో తెరకెక్కించారు. అంత బానే ఉంది. కానీ ఇప్పుడు బాలీవుడ్ ని కాపాడే బాధ్యతని నెత్తికేసుకున్న ప్రభాస్ కి కొత్త టెన్షన్ పెరిగింది. తన అభిమానుల్ని కూడా కొత్త ప్రశ్న భయపెడుతోంది. సాహో, రాధేశ్యామ్ రెండు కూడా ప్రభాస్ ని నిరాశపరిచిన బాహుబలితో తనకొచ్చిన ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదని వసూళ్లతో తేలింది. కాకపోతే పాన్ ఇండియా లెవెల్లో ఇంత ఇమేజ్ ఉన్న ప్రభాస్ ఇప్పుడు ఆదిపురుష్తో బాలీవుడ్ ని కాపాడబోతున్నాడనే లోపు తననే కుదిపేసేలా చేస్తోంది బ్రహ్మాస్త్ర. బ్రహ్మాస్త్ర మూవీ సెప్టెంబర్లో వస్తోంది. ఆదిపురుష్ 2023 జనవరిలో రాబోతోంది. ఎలా చూసినా ఈ రెండు సినిమాలకు పోలిక లేదు. అయినా కానీ బ్రహ్మాస్త్ర పుణ్యమాన్ని ప్రభాస్ భయపడాల్సి వస్తోంది. ఫ్లాప్లు తప్ప హిట్లు ఎరగని బాలీవుడ్ ని గట్టెక్కించే సత్తా ఉందంటే అది బ్రహ్మాస్త్రకే అంటున్నారు. ఆదిపురుష్ కూడా హిందీ డైరెక్టర్ తీస్తున్న సినిమా కాబట్టి ఇది బాలీవుడ్ మూవీ కిందే పరిగణిస్తున్నారు. సో అటు రణ్బీర్, ఇటు ప్రభాస్, అలానే అమీర్ ఖాన్ మూవీ లాల్ సింగ్ చడ్డా అన్ని బాలీవుడ్ ని గట్టెక్కించే సత్తా ఉన్న సినిమాలే. లాల్ సింగ్ చడ్డా హిట్ అవటానికి ఛాన్స్ ఉంది. ఆదిపురుష్, బ్రహ్మాస్త్ర కూడా హిట్ కొట్టే అవకాశాలున్నాయి. కానీ ఒకే ఒక్క విషయంలో ఆదిపురుష్ టీం కంగారు పడాల్సి వస్తోంది. బాహుబలి రేంజ్ గ్రాఫిక్స్ కి అలవాటు పడ్డ జనానికి ఆ రేంజ్ విజువల్ వండర్స్ ని అటు బ్రహ్మాస్త్ర, ఇటు ఆదిపురుష్ ఇవ్వగలదా? ఇదే అసలైన సవాల్. బాహుబలి 2 విజువల్స్ కి ప్రపంచవ్యాప్తంగా జనం ఫిదా అయ్యారు. అంతెందుకు, RRR కూడా అదే స్థాయిలో గ్రాఫిక్స్ తో దుమ్ముదులిపింది రాజమౌళి టీం. దీంతో జక్కన్న సినిమాలు విజువల్ ఎఫెక్ట్స్ కి పారామీటర్ గా మారాయి. అక్కడే అసలు సమస్య వస్తోంది. బ్రహ్మాస్త్ర ట్రైలర్ చూసిన జనం నాసిరకం గ్రాఫిక్స్ అంటున్నారు. అంత మంచి కథకి విఎఫ్ఎక్స్ సోసోగా ఉన్నాయంటున్నారు. దీంతో హిందీ డైరెక్టర్లకి విజువల్ ఎఫెక్ట్స్ లో పర్ఫెక్షన్ డౌటే అన్న మాట వినిపిస్తోంది. మరి ఆదిపురుష్ తీస్తున్న ఓం రౌత్ విఎఫ్ఎక్స్ టీం నుంచి బాహుబలి రేంజ్ అవుట్పుట్ రాబడతాడా అన్న డౌటే పెరిగింది. అక్కడే ఆదిపురుష్ టీం బ్రహ్మాస్త్రని చూసి కంగారు పడాల్సి వస్తోంది.